Welcome to C P N News. Urban Money Private Limited కార్యాలయాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రీజనల్ మేనేజర్, తెలంగాణ రాష్ట్ర ఎండీ బొడ్డు నరేష్ చేతుల మీదుగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వివేకానంద కాలనీలో urban money private limited company ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా urban money private limited company Telangana రాష్ట్రం ఎండీ బొడ్డు నరేష్ మాట్లాడారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వివేకానంద కాలనీ మున్సిపల్ కార్యాలయం పక్కన urban money private limited company ప్రారంభించడం జరిగిందని, మా యొక్క urban money private limited company ద్వారా కామారెడ్డిలో ఉన్న బ్యాంకుల ద్వారా నుండి personal loan, home loan, mortgage loan, car loans, open plot loans, N R I loans, new house sales loans, educational loans ఇప్పించబడతాయని తెలిపారు. ఇట్టి అవకాశాన్ని కామారెడ్డి జిల్లా ప్రజలు, సభ్యులు సద్వినియోగం చేసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ కొమ్ము శ్రీనివాస్, జేడి శ్యామ్, సంకి నారాయణ, అంబాల రవి పాల్గొన్నారు.
Thank you, thank you sir.
నమస్కారం, నా పేరు నరేష్. ఆ, నేను అర్బన్ మనీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను. ఈరోజు కొత్తగా కామారెడ్డిలో మేము ఒక బ్రాంచ్ ఓపెన్ చేసాము. అర్బన్ మనీ నుంచి మేము mostly home loans, mortgage loans, personal loans ఇస్తాము. సో అన్ని బ్యాంక్స్లో ఉన్న రిజిస్టర్ అయిన ఆర్బీఐ బ్యాంక్స్ తోటి, ఎన్బిఎఫ్సి బ్యాంక్స్ తోటి మేము డీల్ చేస్తుంటాం అన్నమాట. సో మోస్ట్లీ బిజినెస్ లోన్స్, ఎలాంటి లోన్స్ కావాలన్నా door to door service steps మేము ఇస్తుంటాము. ఇక్కడ ఈ బ్రాంచ్ నుంచి మన శ్రీను, శ్యామ్ రిప్రజెంట్ చేస్తారు. సో ఇక్కడ ఏ లోన్ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలా అప్రోచ్ అవ్వాలో మీకు తెలియకపోతే మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీకు హెల్ప్ చేస్తారు. So door to door step everything మీకు ఇక్కడ అవైలబుల్ ఉంది. సో మీకు అడ్రస్ ఎవ- ఎవరికైనా తెలియాలంటే మున్సిపల్ ఆఫీస్ పక్కన వివేకానంద కాలనీ, కామారెడ్డి. సో ఇక్కడ రావచ్చు, మన వాళ్ళు హెల్ప్ చేస్తారు. అవకాశాన్ని కామారెడ్డి డిస్టిక్ ప్రజలందరికీ ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.